Summer start అయిపోయింది కాబట్టి హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అయిపోయే ఉంటాయి కదా. రీసెంట్గా నన్ను ఇన్స్టాగ్రామ్లో కొంతమంది అడిగింది ఏంటంటే, మా హెయిర్ చాలా డ్రై అయిపోయింది అక్క, హెయిర్ ఫాల్ అవుతుంది అండ్ డాండ్రఫ్ కూడా ఉంది, ఒక మంచి రెమెడీ షేర్ చేయండి అని చెప్పేసి అడిగారు. సో దానికోసమే నేను ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చూపించబోతున్నానండి. సమ్మర్లో నేను ఎక్కువగా యూస్ చేసే హెయిర్ ప్యాక్ అనమాట. దీనివల్ల మీ హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ డాండ్రఫ్ లేకుండా హెయిర్ రీగ్రోత్ కూడా అవుతుందండి. చాలా సింపుల్ అండి, అందరికీ దొరికే ఇంగ్రీడియంట్స్తోనే నేను ఇక్కడ చూపించబోతున్నాను. సో ఇక మనం లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలి అండ్ దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది చూసేద్దాం. బట్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. So ఈరోజు ఫస్ట్ తీసుకున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులండి. సో ఈ మెంతులు మనం ఓవర్ నైట్ నానపెట్టుకోవాలి. నేను కొంచెం ఎక్కువసేపే నానపెట్టానులేండి. సో ఓవర్ నైట్ నానపెట్టుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా పడేయొద్దండి, వాటర్ కూడా అలానే ఉంచుకోండి. సో ఇవి నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ నానపెట్టిన మెంతులు అనమాట. సో కొంచెం ఎక్కువగా నానపెట్టినా కూడా నో ప్రాబ్లం, బట్ వాటర్ అయితే పడేయొద్దు, ఆ వాటర్ కూడా యూస్ చేసుకోవాలి. మెంతులు మన జుట్టుకి చాలా విధాలుగా హెల్ప్ అవుతుందండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి డాండ్రఫ్ తగ్గుతుంది, అలాగే హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ మన హెయిర్ డ్రైనెస్ కూడా తగ్గిపోతుందండి. మనకి హెయిర్ థిన్ అవ్వడం కూడా కంట్రోల్ అవుతుందన్నమాట. అలాగే హెయిర్ రీగ్రోత్ కూడా ఉంటుందండి. మనం రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మన హెయిర్ ఫాలికల్స్ని ఇది రియాక్టివేట్ చేస్తుంది అనమాట. బ్లడ్ సర్క్యులేషన్ చాలా మంచిగా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉందంటే మనకి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనం యూస్ చేస్తున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి బీట్రూట్ అండి. సో బీట్రూట్ ఏంటంటే మన హెయిర్ బ్రేకేజ్ని తగ్గిస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బీట్రూట్ మీరు కలర్కి కూడా యూస్ చేయొచ్చండి. న్యాచురల్ కలర్ ఇస్తుంది అనమాట మీ హెయిర్కి సన్లైట్కి వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు నా హెయిర్ చూపిస్తాను ఎండింగ్లో, మీరు చూడొచ్చు. అండ్ థర్డ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార ఆకులు అండి. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది. చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. మనకి హెయిర్ని గ్రే హెయిర్ త్వరగా రాకుండా కాపాడుతుంది. అలాగే న్యూ హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా చాలా ఫాస్ట్గా హెల్ప్ చేస్తుందండి ఇది. అలాగే మనకి బాల్డ్నెస్ రాకుండా కూడా చూస్తుంది. బాల్డ్నెస్ వస్తుంది అంటే ముందే హెయిర్ థిన్ అవుతుంది అనుకున్న వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేయండి హెయిర్ ప్యాక్స్లో, హెయిర్ ఆయిల్స్లో. అట్లాగా with in two to three మంత్స్లోనే మీకు హెయిర్ గ్రోత్ అవ్వడం మంచి చేంజ్ అయితే చూస్తారు. సో మీ హెయిర్ ఫాలికల్స్ని స్ట్రెంగ్తన్ చేసి ఇది హెయిర్ గ్రోత్ని మంచిగా ప్రమోట్ చేస్తుందండి. సో తప్పకుండా హైబిస్కస్ లీవ్స్ యూస్ చేయండి. ఒకవేళ దొరకలేదు అంటే పౌడర్ అయినా యూస్ చేయొచ్చు. అండ్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెరుగు అండి. సో పెరుగు అందరికీ తెలిసే ఉంటుంది. మెయిన్గా మన హెయిర్ డ్రై అయిపోకుండా ఫ్రిజీనెస్ తగ్గించేసి రఫ్నెస్ తగ్గించేస్తుంది అండ్ మన హెయిర్ని చాలా మాయిశ్చర్గా ఉంచుతుంది. సమ్మర్లో బెస్ట్ అనమాట. మనం ఓన్లీ కర్డ్ హెయిర్కి పెట్టుకున్నా సరే మన హెయిర్ రఫ్ అవ్వకుండా ఫ్రిజీ అవ్వకుండా ఉంటుంది. డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మెంతులు అండ్ పెరుగు కాంబినేషన్ కూడా సూపర్గా వర్క్ అవుతుంది అనమాట. సో తప్పకుండా ఇప్పుడు నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యూస్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్ చేసుకోండి. సో మెత్తగా పేస్ట్ చేసుకోండి.
మీరు డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనం హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ మనకి ఈ పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. హెయిర్ నుంచి మనకు అదంతా పోవడానికి వన్ ఆర్ టూ డేస్ పడుతుంది డ్రై అయిపోయిన తర్వాత. దానికంటే బెస్ట్ ఏంటంటే ఇట్లా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని మంచిగా స్క్వీజ్ చేసేయండి. నేను ఇక్కడ నెట్ క్లాత్ తీసుకున్నా. నెట్ క్లాత్ అయితే చాలా బెస్ట్ అండి మీరు హెయిర్ ప్యాక్స్ని స్క్వీజ్ చేసుకునేదానికి, ఇట్లాగా తీసుకునేదానికి అనమాట, వడకట్టుకునేదానికి. మీరు కాటన్ కూడా యూస్ చేయొచ్చు. మనం పాతవి యూస్ చేస్తూ ఉంటాం, దానివల్ల చినిగిపోయి మళ్ళీ ప్రాసెస్ అంతా ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. సో సిల్క్ కానీ లేకపోతే ఇలా నెట్ది కానీ యూస్ చేయండి, బెస్ట్ అనమాట. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇదంతా కూడా నేను స్క్వీజ్ చేసేసి ఇప్పుడు నేను దీన్ని హెయిర్కి పెట్టుకుంటున్నానండి. ఇందులో మీరు యూస్ చేస్తున్న ఆయిల్ కూడా ఒక two to three spoons add చేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకుంటున్నాను. సో ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకోవచ్చు అండి, బట్ నేను ఎక్కువగా డ్రై హెయిర్ మీదే ప్రిఫర్ చేస్తానన్నమాట. బట్ ఆయిల్ హెయిర్ కూడా ఏంటంటే మీరు మార్నింగ్ ఆయిల్ పెట్టేసి ఈవినింగ్ హెయిర్ ప్యాక్ పెట్టుకుంటానంటే కుదరదు. బిఫోర్ డే ఆయిల్ పెట్టుకొని ఉంటే మీరు హ్యాపీగా హెయిర్ ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. ఆ రోజుకి ఆ రోజే పెట్టుకున్నాం అనుకోండి, మన అది పెట్టుకున్న వేస్టే అనమాట. మనకి ఏం పెద్ద వర్కౌట్ అవ్వదు, దానివల్ల బెనిఫిట్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ మనకి రాదనమాట. సో మీరు వన్ డే తర్వాత అయినా ఇట్లా పెట్టుకోండి, లేదు డ్రై హెయిర్ మీద పెట్టుకుంటే ఇంకా మంచిది. సో ఇక్కడ నేను ప్రతిదీ స్కాల్ప్కి అంటే మొత్తం స్కాల్ప్కి అంతా టచ్ అయ్యే విధంగా పెట్టుకుంటున్నా. మెయిన్ స్కాల్ప్కి బాగా టచ్ అయ్యే విధంగా పెట్టుకోండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే హెయిర్ లెంత్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మన హెయిర్ రఫ్నెస్ ఇదంతా కూడా మనకి ఎక్కువగా హెయిర్కి ఉంటుంది స్కాల్ప్ కన్నా కూడా. సో ఆ రఫ్నెస్, ఫ్రిజీనెస్ అంతా తగ్గిపోవాలి, మన హెయిర్ మంచిగా మాయిశ్చర్గా ఉండాలి, హైడ్రేటెడ్గా ఉండాలి అంటే మీరు హెయిర్ లెంత్ మొత్తానికి పెట్టుకోండి. నేనైతే హెయిర్ లెంత్ మొత్తానికి పెట్టుకుంటున్నా. ఫస్ట్ స్కాల్ప్ని ఎక్కడా మిస్ చేయకుండా ఇలా వన్ బై వన్ పాయలు తీసుకుంటూ పెట్టుకోండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ అంతా కూడా. సో దీనివల్ల ఏంటంటే మన స్కాల్ప్ మీద ఏమన్నా కొంచెం ఫ్లేకీ ఫ్లేకీగా ఉన్నా, తర్వాత మనకి ఇచ్చీనెస్ ఉన్నా, కొంచెం వైట్ బిల్డప్ అవుతూ ఉంటుందండి. మనకి బయటకు వెళ్ళే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో తప్పకుండా వాళ్ళు ముందు హెయిర్ని మొత్తం కూడా దువ్వేసుకొని ఆ వైట్ అంతా కొంచెం పోతుంది, తర్వాత అప్లై చేసుకోండి. మీకు ఇంకా స్కాల్ప్ మీద ఏమన్నా ఉన్నా కూడా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట, క్లియర్గా చాలా క్లీన్గా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ బాగుంటుందండి, న్యూ హెయిర్ రావడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. మనకి హెయిర్ ఫాలికల్స్ పోర్స్ ఉంటాయి కదా, అవి క్లోజ్ అయిపోయాయి అనుకోండి మనకి హెయిర్ గ్రోత్ ఉండదు. ఇదేంటంటే ఏం చేస్తుందంటే ఆ పోర్స్ అంతా కూడా నీట్గా క్లియర్ చేసేసి మనకి న్యూ హెయిర్ గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. చాలా త్వరగా కూడా గ్రోత్ అవుతుందండి. బట్ మీరు రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండాలి. చాలామంది ఏంటంటే ఒకసారి రెండుసార్లు యూస్ చేసేసి బెనిఫిట్ లేదు అనుకుంటూ ఉంటారు. బట్ మీరు రెగ్యులర్గా యూస్ చేసి చూడండి, రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. తప్పకుండా మీరు యూజ్ చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు చెప్పండి. మీ ఫీడ్బ్యాక్ నాకు చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇస్తే నాకు కూడా మరిన్ని వీడియోస్, హెల్ప్ఫుల్ వీడియోస్ చేయడానికి మోటివేటింగ్గా ఉంటుంది అండ్ ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది.
అండ్ ఇంకా చాలామంది అయితే డెలివరీ అయిన తర్వాత హెయిర్ ఫాల్ మీకు ఉందా లేదా అండి, అలాగే కొన్ని టిప్స్ చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. అది కూడా నేను సపరేట్ వీడియో షేర్ చేస్తానండి. చాలామందికి హెయిర్ ఫాల్ ఉంటుంది, నాకు కూడా ఉండింది. సో నేను ఎలాంటి టిప్స్ యూస్ చేశాను, ఎలా తగ్గించుకున్నాను అనేది తప్పకుండా షేర్ చేస్తాను. బట్ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నేను లాస్ట్ వీడియోలో ఆయిల్ షేర్ చేస్తానని చెప్పాను కదా ఒక టూ మెంబర్స్కి. సో చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. సో అందరికీ అయితే నేను పంపించలేనండి, అండ్ కొంతమందికి మాత్రమే పంపించగలను, ఎవరికైతే మాకు అస్సలు దొరకట్లేదు అన్న వాళ్ళకి. సో అదైతే నాకు తెలీదు, మీరే జెన్యున్గా చెప్తే చాలన్నమాట. అండ్ ఇంకొకటి, ఇప్పుడే కాదండి, అది నేను ఒక వన్ మంత్ అవుతుందన్నమాట ఊరు వెళ్ళడానికి. ఆ టైంలో నాకు ఇంగ్రీడియంట్స్ అవైలబుల్గా ఉండాలి. అవైలబుల్గా ఉంటే తప్పనిసరిగా మీకు ప్రిపేర్ చేసి పంపిస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను హెయిర్ ప్యాక్ పెట్టేసుకొని టూ సైడ్స్ ఒక వన్ అవర్ ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకున్నానండి. సో ఇక్కడ నా హెయిర్ చూస్తున్నారు కదా, సన్లైట్ ఉండడం వల్ల మీకు లైట్ రెడ్డిష్ షేడ్ కనిపిస్తుంది కదా, కనిపించిందని అనుకుంటున్నా. నాకైతే చాలా క్లియర్గా కనిపిస్తుంది. బట్ ఇది ఎక్కువ రోజులు ఉంటుందా అంటే నెక్స్ట్ వాష్ వరకు అయితే ఉంటుందండి. మీకు కంప్లీట్గా కొంచెం రెడ్డిష్ హెయిర్ కావాలంటే వేరే విధంగా మనం ట్రై చేయొచ్చు హెయిర్ ప్యాక్ని. అది కూడా నేను మీకు చూపిస్తాను. హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. హెయిర్ ప్యాక్ వల్ల మనకి హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అండ్ తర్వాత న్యూ హెయిర్ కూడా గ్రోత్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.